మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 56:4, కీర్తనలు 56:4 చదువుకుందాం. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, వేషధారులు నన్నేమి చేయగలరు? ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశము, వాగ్దాన సందేశం మనకేమని తెలియజేస్తుందంటే, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. లోక సంబంధముగా కొంతమంది నువ్వు ఎవరిని బట్టి కీర్తిస్తున్నావు అంటే, మా సినిమా హీరో సాంగ్స్ని బట్టి నేను ఆయన కీర్తిస్తున్నాను, మా movie star, super star, megastar పాటలకి నేను ఆనందపడుతున్నాను, సంతోషిస్తున్నాను అని చెబుతూ ఉంటారు. కానీ ఆత్మీయులైనటువంటి మనము, దేవుని కుమారులైనటువంటి మనము, ఇక్కడ దేవుని వాక్యం ఏం తెలుస్తుందంటే, నేను ఆయన వాక్యమును బట్టి కీర్తించెదను అంటే దేవుని వాక్యం బట్టి మనము సంతోషించాలి, దేవుని వాక్యం బట్టి మనం ఉత్సాహగానము చేయాలి. దావీదు చూడండి, దేవుని మందిరంలో నాట్యమాడాడు, దేవుని యొక్క వాక్యం బట్టి నాట్యమాడాడు. అందుకని ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును బట్టి కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. ఈ విధంగా చెప్పండి, సాతానా నీవు నన్నేమి చేయలేవు, దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. కొంతమంది చాలా అహంకారంగా ఉంటావు. ఏం అహంకారం, ఏం చూసుకుని నీకు అహంకారం అంటే వాడేమంటాడు, మా బావ ఎస్ఐ, మా నాన్న బిజినెస్ మ్యాగ్నెట్, మాకు ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అందుబట్టి అహంకారంగా ఉంటాడు. కానీ దేవుని పిల్లలైనటువంటి మనము అపవాది విషయంలో మనం ఏమని చెప్పాలంట, ఇక్కడే రాయబడి ఉన్నది, దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నా దేవుడు యెహోవా దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? చూడండి, నరులు నన్నేమి చేయగలరు అని క్వశ్చన్ మార్క్ ఉంది. నరులు అంటే లోకము, లోకంలో ఉన్నది ఏంది? నేత్రాశ, శరీరాశ, జీవడమ్ము. వీటికి జనకుడు ఎవడు? అపవాది. అపవాది నన్నేం చేయగలదు? నన్నేమి చేయలేదు. యోబుని చూసినట్లయితే యోబు నన్నెత్తి మొదలుకుని అరికాలు వరకు అపవాది ఏం చేసింది? శుభ్రంగా శోధించింది. కానీ అపవాది యోబుని ఏమీ చేయలేదు. ఎందుకు? యోబు యెహోవా యందు భయభక్తులు కలవాడును, యథార్థవంతుడు, నీతిమంతుడును, ఆయన ఆజ్ఞను అనుసరించేవాడు. ఎందుకంటే యోబుకు తెలుసు, ఆయన యందు నేను నమ్మికించున్నాను, నన్ను ఏమి ఏది ఏమీ చేయలేదు. యోబు యొక్క నమ్మకము యోబుని కాపాడింది. యోబు దేవుని వాక్యమును బట్టి ఆయన్ను కీర్తించాడు. అటువంటి యోబు జీవితంలో గొప్ప కార్యము చేసినటువంటి దేవుడు ఈ వాగ్దాన సందేశం ద్వారా నీకు నాకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? నీవు నా యందు నమ్మిక ఉంచి ఉన్నావు, నిన్ను ఎవరు ఏమీ చేయలేరని దేవుని యొక్క వాగ్దాన సందేశము తెలియచేస్తున్నది. ఆయన వాక్యమును బట్టి మనం ఆయన కీర్తించాలని దేవుని యొక్క వాగ్దాన సందేశము తెలియజేస్తుంది. ఈ వాగ్దానంను దేవుడు ఆశీర్వదించును గాక, మన యొక్క జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు. ఈ యొక్క వీడియోస్ మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. నా కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. నాకు కొంచెం అనారోగ్యంగా ఉన్నది. రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. వేడి నీళ్లు నా మీద పడ్డాయి. దాని పట్టు వల్ల కొంచెం గాయం అనేది ఏర్పడింది. ఆ గాయం కూడా పూర్తిగా మానులాగున, దేవుని సేవలో విరివిగా వాడబడలాగున మా గురించి, మా కుటుంబం గురించి, మా పరిచర్య గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీలో ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్న మాకు కాల్ చేసిన యెడల మేము మీ కొరకు ప్రార్థించేద్దాము. మా మొబైల్ నెంబర్ 9618465776. మరొక మొబైల్ నెంబరు 9502198011. ఈ రెండు మొబైల్లో ఏ నెంబర్ కాల్ చేసినా మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మీతో మీ యొక్క ప్రార్థన విన్నపంలో మీతో కూడా మేము సహకరిస్తాము. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.